నమస్తే, welcome to STV news. రాత్రికి రాత్రే కోట్ల రూపాయలు విలువ చేసే ప్రైవేటు భూమిని కబ్జా చేసేందుకు రెండు వందల మంది గుర్తు తెలియని వ్యక్తులు వాహనాల్లో వచ్చి చెట్లను, ప్రహరీ గోడను తొలగించి కంచె వేసేందుకు ప్రయత్నించారు. సెక్యూరిటీ గార్డులను కిడ్నాప్ చేసి వాచ్మెన్ దంపతులను చంపేస్తామని బెదిరించి దాడి చేశారు. సైబరాబాద్ పరిధిలోని సంగారెడ్డి జిల్లా కొల్లూరులో తొమ్మిది ఎకరాలకు పైగా ప్రైవేట్ భూమిని కబ్జా చేసేందుకు యత్నించారు. రాత్రి తొమ్మిది గంటలకు రెండు వందల మంది జి మాధవి వైఫ్ ఆఫ్ భగవంత్ రెడ్డికి చెందిన సర్వే నెంబర్ నూట తొంభై రెండు ఆ తొమ్మిది ఆలోని ఐదు పాయింట్ పన్నెండు గుంటల భూమి చదలవాడ శ్రీనివాస్ కు చెందిన నాలుగు ఎకరాలలో ఏషియన్ టింబర్ డిపో స్థలానికి చేరుకున్నారు. మాధవికి చెందిన ప్రైవేటు భూమిలో ఉన్న టేకు చెట్లను, వెదురు చెట్లను నరికేసి కంటైనర్ను ఏర్పాటు చేశారు. శ్రీనివాస్ కు చెందిన టింబర్ డిపో ప్రహరీ గోడను జేసీబీలతో తొలగించారు. రైలింగ్ పైపులు, నేమ్ బోర్డులతో డీసీఎం వ్యాను, ట్రాలీ, ఆటో వాహనాలలో వచ్చారు. అక్కడే ఉన్న ముగ్గురు సెక్యూరిటీ గార్డులను కిడ్నాప్ చేసి నార్సింగి వద్ద వదిలిపెట్టారు. వాచ్మెన్ రూమ్ లోకి వెళ్లి దంపతులను చంపేస్తామని బెదిరిస్తున్నారు. సెక్యూరిటీ గార్డులోని ఓ వ్యక్తి ఫోన్ ద్వారా సూపర్వైజర్ కు సమాచారం ఇవ్వడంతో కొల్లూరు పోలీసులకు సమాచారం ఇచ్చారు. రాత్రికి రాత్రే దాదాపు ఇరవై మంది మహిళలు, పన్నెండు మంది పురుషులను కొల్లూరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాధితుల ఫిర్యాదు మేరకు కొల్లూరు సీఐ గణేష్ పటేల్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
ధరణిలో మాకు పాస్బుక్ కూడా ఉంది, ఇప్పుడు భూభారతిలో పాస్బుక్ ఉంది. ఈ మధ్యలో ఏంటంటే వ్యవసాయం చేసేవాళ్ళం రెగ్యులర్గా, చాలా చెట్లు ఇవన్నీ పండించేవాళ్ళం. ఈ మధ్యలో కొద్దిగా ఈ వాటర్ సరిగ్గా లేక school Birla open mind school వాళ్ళు మేము బస్సులు పెట్టుకుంటాము, మాకు ఈ ల్యాండ్ కొద్దిగా లీజ్ కట్ల ఇవ్వండి అంటే లీజ్కేం కాదు కానీ యూజ్ చేసుకోండి కానీ సెక్యూరిటీ పెట్టమని చెప్పాము. వాళ్ళే సెక్యూరిటీ చూసుకుంటున్నారు మా స్కూల్ Birla Birla open minds school.
ఎవరు? ఏ school అది?
తర్వాత అంతా బాగానే ఉంది. రాత్రి నాకు ఉదయం ఫోన్ కాల్ వచ్చింది, మా ప్రసాద్ గారు మన మేనేజర్ స్కూలు అండ్ చదలవాడ శ్రీనివాసరావు గారి నుంచి, ఇట్లా ఎవరో రెండు వందల మంది వచ్చి ఇక్కడ ఆక్యుపై చేయాలని చూస్తున్నారు, పోల్స్ పాతారు, గోడ గుల్లగొట్టారంటే మేము వచ్చేసినాం. వచ్చేసి చూస్తే ఫ్రంట్ పార్ట్ ఆఫ్ the గోడ కూలగొట్టింది రోడ్ సైడ్ రోడ్ సైడ్. తర్వాత మా మధ్యలో శ్రీనివాసరావు మధ్యలో ఉన్న మొత్తం గోడను కూలగొట్టేశారు. మొత్తం గోడలు మీరు ఇవాళ ఫోటోలు చూడ చూడొచ్చు, ఇట్లా ఇక్కడే పడేసింది. తర్వాత మాకు అన్ని చెట్లు ఉండేవి బాగా మన రోడ్డు పక్కన చెట్లు. ఇప్పుడు చూస్తే ఆ చెట్లు ఎట్లుండేవో ఇవన్నీ అట్లా ఉండేవి. ఆ చెట్లను కూడా మొత్తం కొట్టేశారు అట్లా. సో అయితే వాళ్ళు త్రీ ఓ క్లాక్ వాళ్ళని కిడ్నాప్ చేసి కొంత సెక్యూరిటీ వాళ్ళని, శ్రీనివాసరావు గారి వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళని కిడ్నాప్ చేసి అక్కడ నార్సింగ్లో వదిలారంట. అక్కడ ఒక అబ్బాయి క్లెవర్గా ఉండి అక్కడి నుంచి వీళ్ళకి ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది ఇక్కడ ఇది ఆక్యుపై అవుతుందని. అప్పుడు వాళ్ళు అలర్ట్ అయితే అందరు వచ్చేసి పోలీసు హండ్రెడ్కి ఫోన్ చేశారు, వాళ్ళు కూడా వచ్చారు. చూసి చాలామంది పారిపోయారంట, పారిపోయారు జస్ట్ కొంత ఉన్న వాళ్ళని పట్టుకొని ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు.
There are about twenty ladies twenty ladies and ఒక పది పన్నెండు దాకా బాయ్ అబ్బాయిలు ఉన్నారు, బాయ్స్ అట్లా.
మంది ఉన్నారు sir police station?
వీళ్ళు ఎవరో తెలియదు మాకైతే, మాకు అస్సలు సంబంధం లేదు. ఇంతకుముందు ప్లాట్లు ఉన్నాయని వచ్చారు. వాళ్ళ కోర్టు కేసు కూడా ఉంది ఇక్కడ, ప్లాట్లు లేవని కోర్టు కేసు జడ్జిమెంట్ కాపీ ఉంది. అది ఆ, అది దాంట్లో ఇష్యూ లేదు. బట్ ఇది కొత్తగా వచ్చింది. మేము అనుకుంటున్నాము ఈ ఈ- ఇది హైదరాబాద్లో ఈ ఆక్యుపేషన్స్ ఎక్కువైపోయినాయి, కొద్దిగా ఏదైనా ఖాళీగా ఉంటే మేము అనుకునే ఈ గుడిసెలు వాళ్ళు వచ్చి వేసుకుని ఇట్లా ప్లాన్ చేస్తున్నాం అనిపిస్తుంది మాకు. సో పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాము, మీకు మాకు అన్ని డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేశాము. సో వాళ్ళు they are going to take action. C I గారు వస్తాను, వచ్చి చూసి will take action అని చెప్పారు.
అంటే ఎవరు కబ్జా చేశారని మీకు ఐడియా లేదు?
మాకు అస్సలు ఐడియా లేదండి.
మరి కోర్టు కేసు ఉందన్నారు కదా, అంటే ఎవరెవరికి ఉండే మన కో.
అది అది కోర్టు కేసు అంటే ఒక అతను ఎవరో ప్లాట్ ఉందని వేశాడు, కానీ ఆయన మళ్ళీ పోలీస్ ఛార్జ్ షీట్ చేశారు అతను. So is police is charge sheeted. ఇక్కడ ఇక్కడ ఆక్యుపై చేస్తే అప్పుడు నా టూ థౌజండ్ నైన్టీన్లో పోలీసు వాళ్ళు వచ్చి he charge sheeted them, because అన్ని డాక్యుమెంట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి కాబట్టి. అది పోలీసు వాళ్ళ కేసు నడుస్తూ ఉంది అట్లా. బట్.
లో మేనేజర్గా చేస్తాను. అయితే నాకు మా సూపర్వైజర్ వచ్చి త్రీ ఫార్టీ ఫైవ్కి అట్లా కాల్ చేశారు. కాల్ చేసి ఇట్లా ఎవరో జనాలు ఉన్నారు, ఇట్లా ఇది మన వాళ్ళని కొడుతున్నారు అని చెప్పానంటే నేను ఇమీడియట్గా నేను హండ్రెడ్కి డైల్ చేశాను. హండ్రెడ్కి డైల్ చేయగానే వాళ్ళు ఇమీడియట్గా నాకు బ్యాకప్ ఇది పంపించారు. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు రాగానే పోలీసు వాళ్ళని తీసుకుని నేను మా సైట్కి రావడం జరిగింది. సైట్కి రాగానే అక్కడ చూస్తే దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు మంది దాకా ఉన్నారు. అక్కడ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మొత్తం అంతా తాగేసి బాటిల్స్ వేసుకొని రెండు ట్రక్కులు వేసుకొని అట్లా ఉన్నారు. రావటం రావటమే పోలీసు వాళ్ళు అట్లా ఒక ఫోర్ మినిట్స్ దాకా వీడియో వాళ్ళ ఎవరున్నారు, ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి అని ఆరా తీయటం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఈ లోపల చేస్తున్నారని చెప్పేసి పారిపోయి కొంతమంది ఇచ్చేస్తుంటే పోలీసు వాళ్ళు చేసి చేసి పట్టుకొని వాళ్ళని పన్నెండు మంది దాకా ఫస్ట్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ కంప్లైంట్ చేసే లోపల ఇక్కడ వెనక నుండి ఇంకో సైడ్ నుండి వచ్చేసి గోడ కూల్చేసి ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసి ఒక రెండు వందల మంది దాకా ఇక్కడ వెనక వైపు పెట్టారు. పెట్టంగానే వాళ్ళు కొంతమంది కారుల్లో వచ్చారు, కొంతమంది డీసీఎంలో వచ్చారు, కొంతమంది ట్రక్కుల్లో, వ్యానుల్లో, టాటా ఏసీల్లో వచ్చారు. అయితే ఇట్లా చూస్తున్నాము. చూస్తూ ఉంటే మాకు మళ్ళీ డౌట్ వచ్చి మేము పోలీసు వాళ్ళకి చెప్తే మళ్ళీ వాళ్ళు బ్యాకప్ తీసుకొని రాగానే నెక్స్ట్ టైము మమ్మల్ని చూసి పారిపోయారు. పారిపోగానే నెక్స్ట్ టైం ఇంకో పద్నాలుగు మంది దొరికారు మాకు. ఆ పద్నాలుగు మంది ఈ పన్నెండు మందిని తీసుకెళ్ళి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మేము ఇప్పుడు వస్తున్నాం.
ఎవరు
ఒకవేళ అది పోలీసు వాళ్ళు కనుక్కొని మనకు చెప్తారు.
అంతకుముందు ఏమైనా వచ్చి ఇక్కడ కబ్జా చేసిన ఆనవాళ్ళు?
అంతకుముందు అయితే మా దగ్గర అయితే లేదండి. ఇది Thirty years మాది వన్ నైంటీ టూ అండి.
ఎంతన్నా survey number? survey number ఎన్ని ఎకర్స్?
త్రీ ఎకర్స్ ఇక్కడ ఉందండి.
నా పేరు మాధవి అండి. ఈ భూమి మేము నైంటీ నైన్లో కొన్నాము. అప్పటి నుంచి మా అధీనంలోనే ఉంది. ఎలక్ట్రిసిటీ తీసుకున్నాము, కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము. ఇన్ని రోజులు అగ్రికల్చర్ చేస్తూ ఉంటాము. మొదట్లో ఉలువలు వేసినాము బోర్ లేనప్పుడు, తర్వాత టమాటా తోట, మునగ తోట, కొన్నిసార్లు పొద్దుతిరుగుడు పూలు వేసాము. అంటే ఇది డ్రై ల్యాండ్ కాబట్టి ఏదో అట్లా ఏదో దాన్ని యాక్టివ్గా ఉంచుకోవడానికి, ఏదో పచ్చ కనిపించడానికి అనేసి ఏదో వేస్తూ ఉంటుంది రెగ్యులర్గా. చుట్టూతా వెదురు చెట్లు స్టార్టింగ్లోనే పెట్టాము. మీరు అక్కడ చూస్తే వెదురు చెట్లు చాలా పెద్దగా కనపడతాయి. ఇక్కడ సగం కనిపించట్లేదా? ఈ రాత్రికి రాత్రి వీళ్ళు కొందరు ఎవరో నిన్న రాత్రి రెండు వందల మంది వచ్చినారంట. వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పడగొట్టి వెదురు చెట్లను కూడా మీరు చూస్తే కనపడుతుంది, సగం తోసేసి జేసీబీతో అక్కడ తోసేసి దీన్ని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే మాకు ఇక్కడ రీసెంట్గా ఫైవ్ సిక్స్ మంత్స్ క్రితం ఇక వ్యవసాయం అనేది మానేసాము. మాకు వేరే పనులు బిజీ ఉండి పైగా ఇక్కడ ఏం పెద్ద ఇది లేదు అన్నట్టుగా మానేసి వెనకాల స్కూల్ ఉందండి మాకు. స్కూల్ వాళ్ళు బస్సులు పెట్టుకుంటామంటే బస్సులు పెట్టుకొని మేమే చూసుకుంటాంలే సెక్యూరిటీ అంటే వాళ్ళకి ఇచ్చేసినాము, టెంపరీగా ఇచ్చినాము. అయితే వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు గార్డెన్ వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి రూమ్లో వేసి లాక్ చేసి వాళ్ళ ఫోన్ లాక్కొని బెదిరించినారంట వాళ్ళని. మా పక్కన మాకు ఈ పక్కన ఏషియన్ టింబర్ టిపో వాళ్ళ ల్యాండ్ ఉంటుందండి మాకు రైట్ హ్యాండ్ సైడ్. వాళ్ళకి మాకు మధ్యలో కూడా కాంపౌండ్ వాల్ పెద్దదే ఉంది. ఆ కాంపౌండ్ వాల్ కూడా పగలగొట్టి వాళ్ళ దాంట్లో కూడా ఎంటర్ అయినారు. వాళ్ళ దగ్గర ఉన్న సెక్యూరిటీ వాళ్ళని భయపెట్టి కొట్టి తీసుకెళ్ళి నార్సింగి అవతల పడేసినారంట. లక్కీగా వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర ఫోన్ ఉండిపోయింది. అతను త్రీ థర్టీకి ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ సూపర్వైజర్కి చెప్తే వాళ్ళు పోలీసులు అలర్ట్ చేసి వచ్చేసరికి పోలీసులు వచ్చేసరికి సగం మంది కంటే ఎక్కువ మంది పారిపోయినారంట. ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టినారండి.
సర్వే నెంబర్ ఎంత మేడం?
ఇది వన్ నైంటీ టూ అండి.
వన్ నైన్. ఎన్ని ఎకర్స్ మేడం?
మాది ఐదు ఎకరాల పన్నెండు గుంటలు. ఈ శ్రీనివాసరావు గారిది మరి తెలియదండి ఎగ్జాక్ట్గా, సంథింగ్ సెవెన్ ప్లస్ ఏదో ఉంటుంది. అది ఇది కలిపి ఏదో దూరారు వాళ్ళ. మాకు పొద్దున్న తెలిసి అలర్ట్ అయ్యి వచ్చామండి. ఆ సెక్యూరిటీ అతను బయటపడడం మాకు దేవుని దయ అంతే.
मेरा नाम करण है। वो लोग साढ़े दस बजे को रात को आए, हम लोग सो गए थे। डोर खड़ा खड़ा है, डोर खोले तो मैं पूछा भैया कौन, तो बोले तो ए डोर खोल डोर खोल बोले तो मैं डोर खोला। डोर खोले तो फ़ोन ले लिए। फ़ोन लेने के बाद क्या बोले, इधर क्या कर रहा है? मैं बोला स्कूल में काम करता हूँ। ऐसा बोले तो वो फ़ोन लेके फिर हाथ बोला इधर बैठो। मैं बोला क्यों? बोला नहीं इधर ही बैठना। हा, हाथ भी बांध दिए। और दो सौ आदमी थे वो लोग, दो सौ आदमी थे तो मैं क्या करूँ बोल के मैं भी खामोश रह गया ना। इतना लोग थे।
कौन था वो?
अब कौन था कि नहीं मालूम मेरे भैया।
मारे तुम्हारा
रात में कितने बजे में आए?
रात में साढ़े दस बजे को आए।
मारा तुम्हारा
कुछ भी मारा तुम्हारे को?
नहीं मारे नहीं, खाली धमकी दिए खाली।
किधर लेके गया?
इधर से मारा कि
नहीं रूम के बाहर में बैठाए थे वो लोग। हाँ दो सौ दो सौ
कितने जन आए? रात
कितने जने?
दो सौ।
दो सौ मेंबर्स।
हाँ, दो हाँ।
लैंड ओनर वाले को फोन नहीं करा
नहीं, फ़ोन ले लिए तो मैं फ़ोन कहाँ से करूँगा? पूरा पूरा फ़ोन खींच लिए। एक सिक्योरिटी। अब मैं इधर स्कूल में पेंटिंग काम करता हूँ, पेंट का काम करता हूँ। और एक सिक्योरिटी वाला था, उसको उनको भी बांध दिए थे। फिर और एक और एक आदमी मेरे साथ रहता है, उसको भी बांध दिए थे, उसको भी फ़ोन लेके गए। दोनों आदमी का फ़ोन लेके।
तो रात में कितने जने था तुम लोग?
हाँ,
रात में कितने जने दो लोग था?
क्या बोले?
रात में कल दो लोग था रात।
है इधर। हाँ, खाली दो लोग हैं और ज़्यादा आदमी नहीं है। दो दो लोग क्या करते हैं इधर? तो फिर उसके बाद हम लोग खामोश बैठ के उधर बैठे थे, आग ताप रहे थे रात भर।
ठीक है।
తొమ్మిది గంటలకు వచ్చి తొమ్మిదిన్నరకు వచ్చారు సార్.
హాస్పిటల్ పోయినాం.
నేను హాస్పిటల్కి పోయి వచ్చిన వచ్చిన దాడు ఫోన్లు తీసి పిల్లల దగ్గర ఉండే ఫోను పిల్లల దగ్గర పిల్లలు ఫోన్ చూస్తుండ్రు, ఫోన్ తీసేసుకున్నారు.
చిన్నపిల్ల
తీసేసుకొని రూమ్ లాక్ చేయండి అన్నారు. లాక్ చేయండి అంటే సరే పిల్లగానికి జ్వరం వచ్చింది, నేను చపాతీ చేసి పిల్లలకి తినబెడతా అంటానంటే అప్పుడు ఏమనలేదు. సరే తినబెట్టాను, తిన్నారు కదా నడువుండి బయటికి అని అన్నారు. సరే నేను ఇప్పుడు తిన్నారు కదా బయటికి వెళ్ళుండి అన్నారు. అంటే నేను వెళ్ళను, మా సారాలకు ఒకసారి ఫోన్ చేయండి అని అన్న. అంటే కొట్టిర్రు, ఎందుకు మీ సారాలకు అందరికీ తెలుసు మీరు వెళ్ళుండి అని అన్నారు. మా ఆయన కూడా రాలేడు సార్ అప్పటికి, తొమ్మిదిన్నర దాటింది కానీ ఇంకా మా ఆయన రాలేడు.
నేను డ్యూటీలో ఉంటా సార్. నేను
పది గంటలకు వచ్చిండు సార్ మా ఆయన. నన్ను కొట్టిన తర్వాత వచ్చారు. వచ్చినాక అప్పటి నుంచి కూడా సతాయిస్తూనే ఉన్నారు. మూడు గంటలప్పుడు సరిగా పొడి చేస్తాము, మీరు ఉండరు, ఇక సామాన్లు సర్దుకొని వెళ్ళిపోండి, మీరు మీరు ఈయనకపోతే డబ్బులు కూడా ఇస్తాం, మీకు కావాల్సినంత డబ్బులు ఇస్తామని.
ఆ పది గంటలకు వస్తే కూడా
మాకు డబ్బులు వద్దు సార్, మాకేం వద్దు, ఈడుస్తామంటున్నారు కదా మా ఇంటికాడ, సరే ఈడు ఉండండి, మేము ఏదన్నా బండి చూసుకొని పోతామంటే కాదు మా బండిలోనే రండి అని. మా బండిలోనే రండి అన్నప్పుడు మళ్ళీ ఎక్కడ చంపేస్తారని భయపడ్డాం సార్.
ఇంట్లో ఇడమన్నాం కంపెనీలో.
మా పిల్లల్ని కూడా మళ్ళీ అన్నారు, మీరు ఇప్పుడు వెళ్ళకపోతున్నట్టు మిమ్మల్ని చంపేస్తాం, మీ పిల్లలు ఉండరు మీరు ఉండరు అని అన్నారు సార్. చాకు
ఎంతమంది వచ్చారు?
ముప్పై మంది, ముప్పై ముప్పై తొమ్మిది ఉండొచ్చు.
ముప్పై మంది వచ్చారు సార్, ఆడోళ్ళు మొగలు ఇంకా చాలా మంది.
లైట్లు ఏమి ఇస్తలేరు సార్, మొత్తం బిల్డింగు చీకటి.
మా రూమ్కు మా రూమ్కు ముప్పై మంది వచ్చారు.
ఆ లాస్ట్ రోడ్కు రోడ్కు
అక్కడ ఉంటుంది సార్. నా పేరు విజయ. వాళ్ళ పేరు నేను అడిగిన సార్, మీరు ఏంటికి వచ్చారు ఎవ్వరు మీరు అని అడిగిన చెప్పలేరు.
వాళ్ళ పేర్లు చెప్పలేరు,
మీ సార్ వాళ్ళకి అంతా తెలుసు అని అన్నారు.
అంత పూర్తి శాంతిస్తలేరు. కైకు అంటాడు, కొడతాడు.
అడిగిన నేను, మీరు ఏంటికి వచ్చిర్రు అది తెలవండి, మీ చెప్పండి మీరు అని అన్న. మీకు బ మీ
అందరు అందరు లేడీసేనా?
జెంట్స్ ఉన్నారు, సగం సగం బరాబర్ ఉన్నారు.
జెంట్స్ కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు జెంట్స్ కూడా, చాలామంది ఉన్నారు జెంట్స్ కూడా.
మీరు ఎన్ని రోజులు చేస్తారు ఇక్కడ సెక్యూరిటీ అక్కడ?
మేము పన్నెండు
పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
మీ పేరు ఏం పేరు?
విజయ. లాక్ లాకేయలేరు.
లాకేయలేరు ఇక.
రూమ్ మా రూమ్లోనే వండుకున్నారు, మా రూమ్లోనే కూర్చున్నారు.
సారోళ్ళని చూసారు కదా, ఇక పరిగెత్తారు ఇక. మొత్తం పండుకున్నారు, తిన్నారు మొత్తం.
మేము ప్యాస్కి వెళ్తామన్నా కానీ ఏంటంటే తిరుగుతున్నారు.
ఎన్ని గంటలకు వచ్చారు?
తొమ్మిదిన్నరకు వచ్చింది సార్.
మిమ్మల్ని తీసుకొని పోయి ఏడ వదిలేసారు?
ఎక్కలేదు, ఇంట్లోనే ఉన్నాం.
మమ్మల్ని తీసుకెళ్ళలేదు సార్, సెక్యూరిటీ నాలని తీసుకెళ్ళారు.
నేను పది గంటలకు వచ్చినాక గేట్లకు రాగా నా ఫోన్ తీసేసుకున్నారు. ఈమె ఫోన్ అప్పుడే తీసుకున్నారు.
నేను రెడీ అయితే నన్ను తీసుకెళ్తుండే సార్, నేను వెళ్ళలేను. అప్పటికీ ఇక చంపేస్తాము, మీ పిల్లల్ని కూడా చంపేస్తాం, మిమ్మల్ని కూడా చంపేస్తాం అనేసరికి నేను సామాన్లన్నీ బట్టలు మాత్రం బట్టలు మాత్రం మూడు మూటలు
ఎంతమంది ఉండే మొత్తం?
మొత్తం ముప్పై మంది
కట్టిన సార్. ఇప్పటికి కూడా బట్టలు అన్నీ తీసి మూటలు
మీరు మీరు
మేము, మా ఇద్దరు కొడుకులు మేము.
కట్టిన. చంపేస్తాం అనేసరికి ఏదైతే అదైంది, ఊరికాడ ఇస్తామంటున్నారు కదా అని ఇక మూటలు కట్టిన బట్టలు మూటలు మూడు మూటలు కట్టిన అప్పటికి మా సారోళ్ళు వచ్చారు
ఇక వాళ్ళు సెక్యూరిటీ ముగ్గురు. వాళ్ళని కిందికి రూమ్లోకి తీసుకొచ్చారు పైనకి వెళ్ళి.
ఇక్కడ తీసుకోపోలే కదా ఓన్లీ వాళ్ళను.
సార్. మళ్ళీ తీసుకెళ్ళారు, వాళ్ళని తీసుకెళ్ళారు సార్.
వాళ్ళని నార్సింగ్ అక్కడ తీసుకుపోయి ఇడిచిపెట్టి వాళ్ళు ఎక్కడ పోయినారో తెలియదు.
तो मैं आसाम का रहने वाला हूँ। तो रात में उन लोग ने आया तो आके एकदम पूरा दरवाज़ा वरवाज़ा मारा, तो मार के हम लोग का फ़ोन एकदम से पूरा छीन लिया। छीन के हम लोग को पूरा पकड़ के दूसरा रूम में पूरा हम लोग को बंद कर दिया। तो हम लोग को बोला कि ज़्यादा बार बार मत मत करो, नहीं तो चाकू वाकू लगा देता, ऐसा बोला। तो हम लोग डर के हम लोग चुप बैठ गया। तो हम लोग को बोला कि आप लोग सुबह होते हैं यहाँ से चला जाना, यहाँ से नहीं देखना आप लोग को, आ, हम लोग से हम छोड़ देता तो आप लोग चला जाना सुबह के बोल के। उन्होंने गाड़ी से अपना गाड़ी से हम लोग को लेके जाके और नर्सिंग मेन रोड तक हम लोग को छोड़ दिया। बोला उधर से हम लोग आप लोग अपना चला जाओ बोल के बोल।
रात में कितने जने था
रात में हम लोग सिक्योरिटी तो तीन आदमी था रूम में, उन लोग बहुत आदमी है सर, तीस से ज़्यादा आदमी होगा उन लोग।
ये वो लोग?
तो हाँ, रात में थोड़ा धमकाया हम लोग को, एक दो ऐसा मारा।
कुछ भी मारा रात में? हाँ।
तो सुबह चला जाना बोल के हम लोग को बोला। तो हम लोग डर के कुछ नहीं बोला। तो बाद में उन लोग ज़्यादा भी नहीं बोला, हम लोग कुछ नहीं बोला, जवाब नहीं दिया। तो सुबह होते ही तुम लोग गांव चला जाना बोल के।
क्या नाम है?
रंजित सर।
कौन कौन थे?
हाँ, हम लोग तीनों हैं।
सुपरवाइजर का फोन कौन गया? सुबह में सुपरवाइजर फोन करा ना, कौन करा?
सुफर भाई हम लोग सुबह उन लोग फ़ोन देने के बाद आ, हम लोग ने किया है, क्योंकि हम लोग को उन्होंने उन्होंने पूरा छीन लिया।
कौन दिया फोन?
हाँ
नहीं, एक जने के पास फोन है कहते ना आपके सिक्योरिटी वाले में।
नहीं, हम लोग के पास तीन फ़ोन है, तीन फ़ोन भी छीन लिया उन्होंने।
रिटर्न दे दिया
नहीं, उन्होंने सुबह दिया, उन्होंने उधर नर्सिंग छोड़ने के बाद में दिया उन्होंने, बोला चला जाओ बोल के उन्होंने उधर छोड़ दिया, उन उन्होंने चला गया।
छोड़ने के बाद में?
तो हम लोग डर के सुपर भाई को हम लोग फ़ोन,
कौन सा गाड़ी में लेके?
गाड़ी का नाम तो मालूम नहीं है सर हम लोग को,
कुछ भी पैसा दिया ऐसा जाओ बोल के, खर्चे के लिए जाओ बोल के?
पैसा वगैरह है तो उन्होंने नहीं दिया, बोलता
हाँ, इधर आने के लिए ऐसा ऐसा कुछ भी दिया नहीं दिया?
नहीं दिया सर उन्होंने। तो बोला चला जाओ बोल के बोला, इतने ही हम लोग को बोला।
ठीक है।